హాయ్ అండి, welcome to Valli Tailoring world. ఈరోజు మనం లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ కొత్తగా నేర్చుకునే వారి కోసం ఈ వీడియోలో నేర్పిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆది బ్లౌజ్ చూసారు కదా, ఆది బ్లౌజ్ ప్రకారం మనం లైనింగ్ బ్లౌజ్ అనేది కటింగ్ చేయాలి. ఇది లైనింగ్ అండి. దీన్ని ముందుగా డబల్ ఫోల్డ్ అనేది చేసుకుని ఫోల్డింగ్ మన వైపు, ఓపెన్ అనేది ఆపోజిట్ వైపు పెట్టుకోవాలి. ఇప్పుడు కిందన లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఒక పావించు ఉండేలా లైన్ డ్రా చేయండి. బ్యాక్ పార్ట్ నడుం ఖర్చు కోసం అండి అది. ఇప్పుడు ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి టేప్తో ఇలా టైట్గా పట్టుకొని ఫింగర్స్తో కింద వైపునకు ఇలా లాగి పట్టుకుని కొలవండి. నాకు పదమూడున్నర ఇంచులు వచ్చిందండి బ్యాక్ పార్ట్ పొడవు, పదమూడున్నర ఇంచులు. ఇంకా మనం పైన షోల్డర్ జాయింట్ ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది పెట్టుకోవాలి. పదమూడున్నర ప్లస్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అంటే పద్నాలుగు ఇంచులు. బ్యాక్ పార్ట్ యొక్క పొడవు పద్నాలుగు ఇంచులు. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. క్రాస్ ఏమీ రాకుండా ఇటువైపు కూడా పద్నాలుగు ఇంచులు కరెక్ట్గా పెట్టుకొని స్కేల్తో ఇలా లైన్ డ్రా చేయండి. ఇది బ్లౌజ్ యొక్క పొడవు. ఓకే, నెక్స్ట్ బ్లౌజ్ యొక్క లూజ్ కొలవాలి. దీనికోసం మనం కాజాల పట్టి విడిచిపెట్టేయండి. కాజాల పట్టి ఫోల్డ్ చేసేసి అక్కడి నుండి టేప్తో టైట్గా హుక్స్ల పట్టి వరకు కొలవండి. ఎంత వచ్చింది? నాకు ముప్పై మూడు ఇంచులు వచ్చింది. మీకు ఎంత వచ్చినా సరే దాన్ని నాలుగు భాగాలు చేయాలి. అంటే ముప్పై మూడు ఇంచులు వచ్చింది. దీన్ని నాలుగు భాగాలు అంటే నాలుగు మడతలు వేసేస్తే వచ్చేస్తుంది. ముప్పై మూడు ఇంచుల్ని ఇలా నాలుగు మడతలు వేసేయండి. మీకు ఎంత వచ్చినా సరే, ముప్పై వచ్చినా ముప్పై ఒకటి వచ్చినా సరే ఇలా టేప్తో నాలుగు మడతలు వేసేసేయండి, నడుము లూజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ డాట్స్ వేస్తాం కదా, దానికోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా, దానికోసం టూ ఇంచెస్. మీకు అర్థమైంది కదా. ఇలా మొత్తం టోటల్గా నాకు పదకొండున్నర ఇంచులు లూజ్ అయితే వచ్చిందండి. ఈ విధంగా ఇక్కడ కూడా పదకొండున్నర ఇంచులు క్రాస్ ఏమీ రాకుండా ఉండడం కోసం మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకున్నాం. పొడవు లూజులు మార్క్ చేసుకున్నాం కదా, ఇది పైకి ఇలా కలిపేసేయండి లూజు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ నెక్ విడ్త్ రెండున్నర ఇంచులు, షోల్డర్ మూడు ఇంచులు. ఇది దాదాపుగా అందరికీ సరిపోతుందండి. ఇక చంక డౌన్, చంక డౌన్ వచ్చేసి మన బ్లౌజును నడుము లూజును బట్టి పెట్టుకోవాలి. నడుము లూజు ముప్పై మూడు ఇంచులు అంటే పెద్ద బ్లౌజు ముప్పై మూడు ఇంచులు. ఇప్పుడు చూడండి మీకు చెప్తాను, ముప్పై ఇంచుల కన్నా తక్కువ ఉంటే చిన్న బ్లౌజు, ముప్పై ఇంచు కన్నా ఎక్కువ ఉంటే పెద్ద బ్లౌజు. నడుము లూజు ఎక్కువ తక్కువ బట్టి మనం చూసుకోవాలి. ముప్పై ఇంచుల కన్నా ఎక్కువ ఉన్న బ్లౌజు ఈ చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టండి. ముప్పై ఇంచుల కన్నా తక్కువ ఉంటే ఐదున్నర ఇంచులు పెట్టండి. నాకు ముప్పై మూడు ఇంచులు అంటే పెద్ద బ్లౌజ్ కాబట్టి నేను ఆరు ఇంచులు పెట్టాను. ఓకే, ఇక్కడ పైన ఐదున్నర ఇంచులు పెట్టాం కదా, ఇప్పుడు చంక డౌన్ తిన్నగా కూడా ఐదున్నర ఇంచులు ఉండేలా చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా చెక్ చేసుకోవడం వల్ల చంకలో ఫోల్డింగ్స్ ముడతలు అనేది రాదండి. ఇప్పుడు ఇలా స్కేల్తో ఇలా బాక్స్ షేప్ ఇవ్వండి. ఇక్కడ పెద్ద బ్లౌజులకి అంటే మీకు చెప్పాను కదా పెద్ద బ్లౌజులు అంటే ఏంటో, నడుము లూజు ఎక్కువగా ఉన్న వాటికి ఒకటిన్నర పెట్టండి. ముప్పై కన్నా నడుము లూజు తక్కువ ఉంటే ఒకటి పావు పెట్టండి కార్నర్లో. ఇప్పుడు నాది పెద్ద బ్లౌజే కాబట్టి ఒకటిన్నర ఇంచులు కార్నర్లో పెట్టి ఇలా రౌండ్గా డ్రా చేసాం. ఇప్పుడు నడుము నడుము ఎంత ఉంది, నాలుగున్నర ఇంచులు. చూడండి, ఈ లైన్ పై వైపు నుంచి కొలవాలి మనం. ఈ లైన్ మనం ఖర్చు కోసం పెట్టాం కదా, పై వైపు నుంచి నాలుగున్నర కరెక్ట్గా ఇలా మార్క్ చేయండి. ఇక్కడ రెండున్నర ఇంచులు ఉండేలాగా మార్క్ చేయండి. పైన రెండున్నర పెట్టాం కదా, కింద కూడా రెండున్నర ఇంచులు మార్క్ చేసుకుని ఇలా స్కేల్తో డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనకు నచ్చిన షేప్ అనేది డిజైన్ చేసుకోవచ్చండి నెక్. ఇప్పుడు మరలా ఒకసారి చెప్తున్నాను చూడండి. ఇది నడుం లూజు మనకి ఎంత వచ్చిందో దాన్ని నాలుగు భాగాలు చేసి మార్క్ చేసుకుని వన్ ఇంచ్ డాట్ కోసం టూ ఇంచెస్ ఖర్చు కోసం పెట్టాము. హైట్ వచ్చేసి మనకున్న దానికన్నా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. ఓకే, ఇదిగోండి ఇది పద్నాలుగు ఇంచులు వచ్చింది. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. పెద్ద బ్లౌజులకి చంక డౌన్ ఆరు ఇంచులు. మీకు అర్థమైంది కదా. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కిందకి లైన్ మార్క్ చేయండి. ఓకే, నెక్స్ట్ మనకి నెక్ మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు స్క్వేర్ పెట్టుకోవచ్చు, రౌండ్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే కస్టమర్ అడిగిన విధంగా నేను ఇలా నెక్ అనేది డిజైన్ చేస్తున్నానండి. వాళ్ళు ఈ షేప్ అడిగారు. నేను ఒక పావించి ఇలా వెనక్కి బయటికి మార్చేసి ఈ షేప్ అనేది ఇలా ఇస్తున్నానండి. వాళ్ళు లేస్లు అవి తెచ్చుకున్నారు, మనం డిజైన్ చేసేయడమే దాని మీద. ఇప్పుడైతే మనం ఇలా రౌండ్గా కూడా డ్రా చేసుకోవచ్చండి. మీకు చూపించడం కోసం ఇలా రౌండ్గా మార్కింగ్ చేశాను చూడండి. ఈ బాక్స్లోనే రౌండ్గా డ్రా చేశాను. మీరు ఇంకొంచెం ఫ్రీగా రౌండ్ కడతాము అనుకుంటే కనుక ఇంకొంచెం బయట వైపునకు, నేను బయట వైపునకు మార్క్ చేశాను కదా నెక్ కోసం, అలా బయట వైపునకు పావించి మార్క్ చేసుకుని రౌండ్గా మార్క్ చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలాగా ఇలా ముందుగా బాక్స్ అనేది చేసుకుని అందులో మార్క్ చేసుకుని డిజైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా నెక్ డిజైన్ అనేది చేశానండి. ఇలాంటి డిజైన్స్ పెట్టుకున్నప్పుడు డోరీ కంపల్సరీ అండి. డోరీ ఉంటేనే దీనికి లుక్ అనేది వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా డ్రా చేసిన విధంగా కటింగ్ అనేది చేస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వారి కోసం స్టెప్ బై స్టెప్ చెప్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, ఇక్కడ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, ఇప్పుడు టర్న్ చేయండి. అలానే ఉంచేయద్దు, టర్న్ చేయండి. ఇప్పుడు మనం నెక్ కట్ చేసిన భాగం ఉంది కదా, ఆ భాగాన్ని మనం ఉక్సులు కాజాల పట్టీ కోసం వాడుకోవాలి. ఇప్పుడు ఈ పార్ట్ని తీసుకొని కింద టూ ఇంచెస్ ఫోల్డ్ చేయండి. బ్యాక్ పార్ట్ని కిందన టూ ఇంచెస్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేయండి. టూ ఇంచెస్ ఫోల్డ్ చేసి ఇప్పుడు మనం కుట్టబోయేది క్రాస్ కటింగ్ బ్లౌజ్. చూడండి, ఇది స్ట్రైట్ కటింగ్, ఇది క్రాస్ కటింగ్. ఇప్పుడు నాకు స్ట్రైట్ కటింగ్ అవసరం లేదండి, క్రాస్ కటింగ్ వేస్తున్నాను కాబట్టి ఇలా క్రాస్గా వేస్తున్నాను. క్లాత్ ఎక్కడ వేస్ట్ అవ్వకుండా ఇలా చెక్ చేసుకుని పెట్టుకోండి. చూడండి, ఇక్కడ పెట్టుకునేటప్పుడు క్లాత్ ఉండాలి. ఇక్కడ పెట్టారనుకోండి, ఇక్కడ క్లాత్ లేదు. మనకి నడుం భాగం తిన్నంగా స్ట్రైట్గా క్లాత్ అనేది ఉండాలి. మనం ఫ్రంట్ నెక్ డ్రా చేయాలి కదా, అందుకోసం ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నాకు క్లాత్ ఉంది. సో నడుం పార్ట్ నుంచి స్ట్రైట్గా మనకి లైన్ వచ్చేస్తుంది. చూడండి, జూమ్ చేశాను మీకు అర్థం అవడం కోసం. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అనేది చేయండి. ఇలా యాజ్ it is ఎలా ఉందో అలా మార్క్ చేసేయండి. ఒక్క బ్యాక్ నెక్ ఉంది కదా, ఆ నెక్ తిన్నగా మాత్రం మానేసి ఇక మొత్తం బాడీ పార్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసుకుంటూ వచ్చేసేయండి. ఇది నడుం భాగం ఇక్కడ వరకు డ్రా చేయండి. ఇక్కడ ఫ్రంట్ నెక్ కోసం ఇలా స్టార్ట్ చేసి వదిలేయండి. ఇలా స్టార్ట్ చేసి వదిలేయండి. ఇప్పుడు తీసేసేయండి. ఇప్పుడు ఈ లైన్ పైకి లాగేసేయండి ఇలా స్కేల్తో స్ట్రైట్గా. నడుం దగ్గర లైన్ ఉంది కదా, లైన్ ఇలా పై వైపునకు లాగండి. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ డ్రా చేద్దాం. ముందుగా షోల్డర్ జాయింట్ కోసం ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్ కిందకి లైన్ మార్క్ చేయండి. ఇప్పుడు నెక్ ఎంత ఉందనేది కొలతకు తీసుకోవాలి. సరిగ్గా చూడండి, చాలామంది చేసే మిస్టేక్స్ ఇక్కడే ఉంటాయి. షోల్డర్ దగ్గర పట్టుకొని ఇది కొలవడం కూడా రావాలండి. ఇలా కిందకి లాక్కండి. ఎప్పుడు కూడా నెక్ కొలిచినప్పుడు ఈ ఉక్సులు పట్టి ఉంది కదా, ఇలా కిందకి లాక్కండి. మనం పెట్టుకునేటప్పుడు ఇలా సైడ్కి పెట్టుకుంటాం, కాజాల పట్టి మీదకి ఇలా పెట్టుకుంటాం పక్కకి, అలా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఆరు ఇంచులు వచ్చింది చూసారు కదా. ఇప్పుడు కింద లైన్ ఉంది కదా, ఈ లైన్ దగ్గర నుంచి ఇలా పెట్టండి. ఇలా పెట్టకూడదు, సరిగా చూడండి. ఇలా మార్క్ చేయకండి, ఇదిగోండి ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారు ఎంత డిఫరెంట్ వచ్చిందో. మీకు అర్థం అవడం కోసం నేను రెండు చూపిస్తున్నాను. ఇలా మార్క్ చేయాలండి మనం. ఓకే, ఇలా మార్క్ చేయకూడదు. చూసారా, హాఫ్ ఇంచ్ డిఫరెంట్ వచ్చింది. ఇలా మార్క్ చేసేసారనుకోండి, నెక్ అనేది ముందుకు వచ్చేసి షోల్డర్ జాయింట్ అనేది ముందుకు పడుతున్నట్టు వచ్చేస్తుంది. కరెక్ట్గా చెక్ చేసుకోండి, నెక్ అనేది బాగుంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడి నుంచి మనం ఇలా డ్రా చేసుకోవాలి. మన ఇష్టం అండి, ఏ షేప్ కావాలంటే ఆ షేప్. నేనైతే బ్యాక్ ఎలా ఇచ్చాను అలా లైట్గా కొంచెం కార్నర్ ఉండేలాగా షేప్ ఇస్తున్నానండి. వాళ్ళు తీసుకొచ్చిన లేస్ అనేది నేను డిజైన్ చేయాలి కాబట్టి నేను ఇలా కార్నర్ ఉండేలాగా ఇలా డిజైన్ చేశాను. మీకు నచ్చినట్టుగా మీరు ఆ బాక్స్ షేప్లో డ్రా చేసుకోవచ్చు, రౌండ్, స్క్వేర్ ఏదైనా సరే. ఇక్కడ చంక భాగం చూడండి, ఫ్రంట్ పార్ట్ లో తీయాలి కదా, ఇలా స్క్వేర్ బాక్స్ అనేది ఇవ్వండి. ఇప్పుడు ఇక్కడ మిడిల్లో హాఫ్ ఇంచ్ కార్నర్ ఉంది కదా, హాఫ్ ఇంచ్ ఎక్కడ పెట్టాలనేది కరెక్ట్గా చూసుకోండి. ఇదిగోండి కార్నర్లో ఇలా లైన్ డ్రా చేసుకోండి, మీకు ఐడియా కోసం, మీకు అర్థం అవడం కోసం చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి ఇదిగోండి ఇలా కలిపేసేయండి. హాఫ్ ఇంచ్ అనేది మిడిల్లో కార్నర్ ఇలా మార్క్ చేసుకుని ఇలా లోతు అనేది తీసుకోవాలి కరెక్ట్గా. ఓకే, బోట్ నెక్కలకైతే పై వైపు నుంచి లోతు తీయాలండి, నార్మల్ బ్లౌజులకి ఇక్కడ మిడిల్లో తీస్తే సరిపోతుంది. ఇప్పుడు నెక్ చంక అయింది కదా, ఈ సైడ్ జాయింట్ కాడ చూడండి కిందన పైకి హాఫ్ ఇంచ్ మార్క్ చేయాలి. ఇవైతే బండ గుర్తులేనండి. ఇంకా ఇక్కడ చెస్ట్ పొడవు అనేది కొలవాలి. చెస్ట్ పొడవు కరెక్ట్గా కొలవాలండి. చెస్ట్ పొడవు ఎక్కువ తక్కువ చేసామంటే ఫ్రంట్ పార్ట్ అస్సలు సెట్ అవ్వదు. చెస్ట్ పొడవు ఎలా కొలవాలి అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ని ఇలా ఇలా తీసుకురండి. ఈ ఖర్చు ఉంది కదా షోల్డర్ దగ్గరది, ఇలా ఫోల్డ్ చేసేయండి, మనకు ఖర్చుతో పని లేదు. ఇప్పుడు సరి చేసుకోండి, ఇలా ఫోల్డింగ్స్ ఏమీ లేకుండా ఇక్కడ పట్టుకోండి ఖర్చు దగ్గర, ఇలా కిందకి లాగి పట్టుకోండి. క్రాస్ బెల్ట్ ఉంది కదా, ఫ్రంట్ డాట్ ఉంది కదా, మెయిన్ డాటు, ఆ ఖర్చు దగ్గరికి ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా కొంచెమే లాగండి, గట్టిగా లాగొద్దు. పన్నెండు ఇంచులు వచ్చిందండి నాకు, అంటే ఏమే చెస్ట్ పొడవు పన్నెండు ఇంచులు. ఈ ఎక్కడి నుంచి కొలవాలంటే కింద లైన్ ఉంది కదా, ఖర్చు వదిలేసి కొలవండి. పన్నెండు ఇంచులు ప్లస్ మనం ఇక్కడ క్రాస్ బెల్ట్ జాయింట్ కోసం ఖర్చు కావాలి కదా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని పన్నెండున్నర ఇంచులు. ఓకే, పన్నెండున్నర ఇంచులు కరెక్ట్గా లైన్ పైనే వచ్చిందండి మనకి. అందరికీ అలానే రాదండి, వాళ్ళ చెస్ట్ పొడవును బట్టి ఉంటుంది, కిందకి రావచ్చు పైకి రావచ్చు. ఇప్పుడు ఇక్కడ పైకి ఒకటిన్నర ఇంచులు, ఎవరికైనా సరే కింద నుంచి పైకి ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి డాట్ వేయడం కోసం కొలత చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు స్టార్టింగ్ నుంచి, మరలా అక్కడి నుంచి రెండున్నర ఇంచులు. ఓకే, స్టార్టింగ్ నుంచి రెండున్నర ఇంచులు, మరలా అక్కడి నుంచి రెండున్నర ఇంచులు. ఇప్పుడు హైట్ కూడా రెండున్నర ఇంచులు. ఇది దాదాపుగా అందరికీ సరిపోతుందండి. చెస్ట్ బాగా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ డాట్ వెడల్పు ఉంటుంది కదా, అది రెండు ముప్పావు ఇంచులు పెట్టండి. అంటే రెండున్నర పెట్టాను కదా, ఎక్స్ట్రా పావు ఇంచు పెట్టండి. ఇప్పుడు పైనుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేయండి, నెక్ దగ్గర నుంచి కిందకి డౌన్ చేయండి హాఫ్ ఇంచు. ఇప్పుడు ఈ డౌన్ చేసిన మార్కింగ్ నుంచి కింద మార్కింగ్కి కలవండి. ఐదు ఇంచులు వచ్చింది కదా, దాన్ని సగానికి ఫోల్డ్ చేయండి. అక్కడ ఒక మార్క్ చేయండి. అక్కడి నుంచి అటు పావించి ఇటు పావించి మార్క్ చేయండి. ఈ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు మార్క్ చేయండి. స్కేల్తో ఇలా లైన్ డ్రా చేయండి. అటు పావించు ఇటు పావించు ఖర్చు కోసం అండి, మనం పావించు పావించు ఖర్చుతో మనం డాట్ అనేది వేసుకోవాలి స్టిచ్చింగ్లో. ఇప్పుడు కార్నర్లో చంకర్ దగ్గర కార్నర్లో డాట్ ఎలా వేయాలో చూడండి. ఇక్కడి నుంచి ఇలా పెట్టండి స్కేలు, మీకు ఐడియా ఉండడం కోసం చూపిస్తున్నాను చూడండి. ఇది ఫాలో అయిపోండి మీరు, చూసారు కదా, ఇలా పెట్టుకోవాలి స్కేలు.
ఇక్కడ నాలుగు ఇంచులు ఉండేలా మార్క్ చేసుకోండి. కింద చంక భాగానికి రౌండ్ తీసాం కదా, అక్కడి నుంచి కొలవండి నాలుగు ఇంచులు. ఇప్పుడు ఇదిగోండి చూసారు కరెక్ట్గా ఉంది కదా. ఇలా పెట్టకండి, అలా అని ఇలా కూడా పెట్టకండి, షేప్ అవుట్ అవుతుంది. చూడండి కరెక్ట్గా దీని ముఖంగా ఇలా రావాలి, క్రాస్గా ఇలా రావాలి. ఓకే, అటు ఇటు వద్దండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ మధ్యలో గ్యాప్ చూడండి రెండించులు, అలాగే ఇటు రెండించులు చూసారు కదా, అలాగే ఇటు రెండించులు ఇలా ఉండాలండి. త్రిభుజాకారం అనేది రావాలి. ఇది కరెక్ట్ అండి పాయింట్. ఇది మిడిల్లో చెస్ట్ పాయింట్. ఇలా మీరు డ్రా చేసి కుట్టారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ ఈ డాట్స్ని ఇలా కలపండి. ఓకే, ఇంతకుముందు సైడ్ జాయింట్ దగ్గర పెట్టాం కదా ఆ డాట్ని, డాట్స్ని ఇలా కలపండి. తర్వాత ఈ డాట్ని ఇలా కలిపేసేయండి. మీకు అర్థమైంది కదా. ఈ విధంగా మనం డ్రా చేసుకోవాలి. ఇక్కడ చాలామందికి చిన్న డౌట్ వస్తుంది, ఉక్సులు కాజాల పట్టి పెట్టుకున్న తర్వాత గ్యాప్ వస్తుంది ఎందుకని. చూడండి ఎందుకు గ్యాప్ వస్తుందంటే మనం ఇక్కడ ఎక్స్ట్రా ఒక పావించ్ అనేది పెంచుకోవాలి. అలాగని నెక్క దగ్గర పెంచకండి, నెక్క దగ్గర అంతే ఉండాలి, కింద మిడిల్ పెంచాలి. అక్కడి నుంచి ఇలా నెక్కకి కలిపేసేయండి. నెక్కలో నెక్క దగ్గర అస్సలు పెంచొద్దు. ఓకే, ఈ విధమైన టిప్స్ పాటించడం వల్ల ఉక్సులు కాజాల పట్టి మధ్య గ్యాప్ అనేది రాదండి కట్టుకున్న తర్వాత. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కట్ చేయండి. మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ బటన్ అనేది ప్రెస్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. అర్థమైతే మాత్రం యూజ్ అవుతుంది అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మధ్య మధ్యలో చిన్న చిన్న టిప్స్ అనేది మీకు షేర్ చేస్తాను, మీకు చాలా బాగా యూజ్ అవుతాయండి. బిగినర్స్ ముఖ్యంగా కొత్తగా నేర్చుకునే వారికి ఎన్నో టిప్స్ అనేది మన ఛానల్లో ఉంటాయండి. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక మిగిలిన క్లాత్ ఉంది కదా, దానిని ఇలా డబల్ ఫోల్డ్ చేయండి మరలా, అంటే నాలుగు మడతలు వస్తుంది. ఈ ఏ కటింగ్ అయినా సరే ఫోల్డింగ్ మన వైపు ఉండేలా చూసుకోవాలి, బ్యాక్ పార్ట్ అయినా హ్యాండ్స్ అయినా సరే. ఓకే, నెక్స్ట్ ఇక్కడ మనం పైపింగ్ చేయాలా హెమ్మింగ్ చేయాలా అనేది చూసుకోవాలి. నాకు వచ్చేసి కట్ వర్క్ వచ్చిందండి, హ్యాండ్కి మెయిన్ క్లాత్కి కట్ వర్క్ వచ్చింది. సో నాకు ఖర్చు కోసం ఒక పావించు సరిపోతుందండి. అదే మీరు హెమ్మింగ్ చేయాలనుకోండి, చేతి పని చేయాలనుకోండి, వన్ ఇంచ్ పెట్టుకోండి. ఒకవేళ చేతి పనికి మడత అనుకోండి, ఇదిగోండి ఇలా వేసుకోండి, ఇలా వేసేసుకోండి. ఇది చేతి పనికి వెళ్తుంది. అక్కడి నుంచి మనం హైట్ కొలవాలి. ఇప్పుడు నాకు పావించు సరిపోతుంది. మీరు అంచు తిప్పి వేయాలన్నా పావించు సరిపోతుంది, పైపింగ్ అయినా పావించు సరిపోతుందండి. నాకు కట్ వర్క్ కూడా పావించు సరిపోతుంది. హైట్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు. ఈ లైన్ పై వైపు నుంచి నేను మార్కింగ్ చేస్తున్నాను చూడండి, ఎనిమిదిన్నర ఇంచులు.
ఓకే, హైట్. ఇప్పుడు హ్యాండ్ డౌన్ మార్క్ చేద్దాం. హ్యాండ్ డౌన్ ఎలా మార్క్ చేయాలో చెప్తానండి. పెద్ద బ్లౌజులకి ఒకలాగా, చిన్న బ్లౌజులకి ఒకలాగా పెట్టుకోవాలి. పెద్ద బ్లౌజులు అంటే ఏంటి? ముప్పై ప్లస్, ముప్పై కన్నా ఎక్కువ ఉంటే పెద్ద బ్లౌజులు అండి. ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు నడుం లూజు, నడుం లూజు చెప్తున్నానండి. నడుం లూజు ముప్పై కన్నా ఎక్కువ ఉంటే పెద్ద బ్లౌజులు అండి. వాటికి మూడున్నర ఇంచులు హ్యాండ్ డౌన్ మార్క్ చేసుకోవాలి. ఓకే, నడుం లూజు ముప్పై కన్నా తక్కువ అంటే ఇరవై తొమ్మిది నడుం లూజు, ఇరవై ఎనిమిది నడుం లూజు, ఇరవై ఏడు, ఇంకా ముప్పై కూడా చిన్న బ్లౌజు లెక్కేనండి. ఇలా కనుక నడుం లూజు ఉంటే హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులు మార్క్ చేయండి. ఓకే, మీకు అర్థమైంది కదా. నాకైతే నడుం లూజ్ ఎంత వచ్చింది? ముప్పై మూడు ఇంచులు వచ్చింది కదా. అంటే ఇది పెద్ద బ్లౌజు. పెద్ద బ్లౌజ్కి మనం హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు పెడతాం. మీకు ఇవి కొంచెం బండ గుర్తుల్లాగానే ఉంటాయండి. అందరికీ అన్ని బ్లౌజులకి మనం ఈ మెథడ్లో హ్యాండ్ కట్ చేయొచ్చు. మనం మీరు ఒక చోట నోట్ చేసి పెట్టుకోండి. పెద్ద బ్లౌజులకి మూడున్నర ఇంచులు హ్యాండ్ డౌన్, చిన్న బ్లౌజులకి మూడు ఇంచులు హ్యాండ్ డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఓకే, నేను మూడున్నర పెట్టాను. ఇప్పుడు హ్యాండ్ చివరి లూజ్ కొలుద్దాం. హ్యాండ్ చివరి లూజు ఆది బ్లౌజ్ తీసుకుని, నాకు ఆది బ్లౌజ్లో హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరు ఇంచులు మాత్రమే ఉందండి. నేనైతే ఎయిట్ అండ్ హాఫ్ పెట్టాను, ఎయిట్కి రెడీ అవుతుంది. అంటే నేను ఎక్స్ట్రా పెట్టాను, వర్క్ ఉంది కదండి, వర్క్ కట్ అవ్వకుండా మనకి వర్క్ ఎంత ఉందో అంతా పెట్టమన్నారు, ఎక్స్ట్రా పెట్టాను. ఇప్పుడు ఆరు ఇంచులు పొడవు దగ్గర లూజ్ కొలిచానండి నేను. చూడండి, పైన ఖర్చు కోసం వదిలేస్తున్నాను. హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా ఖర్చు కోసం. ఇక్కడి నుంచి కిందకి ఆరు ఇంచులు ఒక మార్కింగ్ చేస్తున్నానండి. ఆరు ఇంచుల దగ్గర లూజ్ కొలిచాను కదా, లూజ్ కూడా ఆరు ఇంచులే వచ్చింది. సో నేను ఇక్కడ ఆరు ఇంచులు లూజ్ అనేది మార్క్ చేస్తున్నాను. లూజ్ అనేది ఆరు ఇంచులు ఉండేలా మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇదే లూజ్ కిందకి మార్క్ చేసేస్తున్నానండి. మనం ఎక్స్ట్రా పెంచాము, లూజ్ అనేది అటువైపు ఉండదు, ఇంక ఇటువైపే ఉంటుంది. లూజ్ పెరగదు కదండి, హ్యాండ్ చివరికి వచ్చేటప్పటికి తగ్గుతుంది. కానీ ఇప్పుడు హ్యాండ్ చివర లూజ్ ఎంత ఉందో దానికి వన్ ఇంచ్ కలుపుకుంటే హ్యాండ్ డౌన్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది. ఓకే, హ్యాండ్ చివర లూజ్ ఎంత? ఆరు ఇంచులు. సో ఇప్పుడు హ్యాండ్ డౌన్ దగ్గర ప్లస్ వన్ చేయాలంటే ఏడు ఇంచులు. ఎంతైనా సరే మీకు చివరి లూజ్ ఐదు వచ్చిందనుకోండి, హ్యాండ్ డౌన్ దగ్గర ఆరు పెట్టుకోండి. ఆరు వచ్చిందనుకోండి చివరి లూజు, హ్యాండ్ డౌన్ దగ్గర ఏడు పెట్టుకోండి. అంటే ఎంత వచ్చినా దానికి వన్ ఇంచ్ యాడ్ చేయాలి. చివరి లూజుకి వన్ ఇంచ్ యాడ్ చేస్తే హ్యాండ్ డౌన్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది. సో నేను ఏడు ఇంచులు పెట్టాను అనమాట. ఇప్పుడు పైన ఒకటిన్నర ఇంచులు స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి హ్యాండ్ పైన ఇలాగా. ఇక్కడి నుంచి కొంచెం కొంచెంగా డౌన్ చేయండి, ఇలా సగభాగం వరకు డౌన్ చేయండి. చూసారు కదా, ఇక్కడి నుంచి మరలా ఇటు ఇటు తిప్పాలి. మీకు ఇలా డ్రా చేయడం రాకపోతే సిక్స్ నెంబర్ స్కేల్ ఉంటుందండి, ఆ స్కేలు యూజ్ చేసుకుని ఈ రౌండ్ అనేది చేసుకోండి.
ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ స్కేల్తో ఈ చంక భాగం దగ్గర ఖర్చు దగ్గర డాటు, ఈ చివర లూజ్ దగ్గర డాట్ ఉంది కదా, ఇలా కలిపేసేయండి. ఇప్పుడు మనం ఖర్చు కోసం ఒకటిన్నర లేదా రెండు ఇంచులు మనం ఇలా డ్రా చేసుకోవాలి. మీకు అర్థమైంది కదా, ఈ విధంగా డ్రా చేయాలండి. డ్రా చేసిన విధంగా కటింగ్ అనేది చేసుకుందాం. వీడియోని స్కిప్ చేయకండి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేయాలి, లైనింగ్తో సహా మెయిన్ ఫ్యాబ్రిక్తో సహా కటింగ్ అనేది పూర్తిగా నేను ఈ వీడియోలో చూపించానండి. వీడియోని స్కిప్ చేస్తే చిన్న చిన్న టిప్స్ అనేది మిస్ అవుతారు మీరు. ఇక్కడ పైన ఒకటిన్నర ఇంచులు మార్క్ చేయండి హ్యాండ్లో తీయడం కోసం. చూసారు కదా, ఇక్కడ ఒకటిన్నర ఇంచుల దగ్గర నుంచి ఇలా ఖర్చు దగ్గర డాట్ దగ్గరికి సగానికి మార్క్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మిడిల్లో డాట్ దగ్గర హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేయండి. ఇక్కడ నుంచి ఇలా ఇటు కలిపేసేయండి. ఈ ఖర్చు భాగం ఉంది కదా, అందులో కలిపేసేయండి. ఇటు పైన ఇక్కడ ఒకటిన్నర దగ్గర డాట్ పెట్టాం కదా పైన, అక్కడ కలిపేసేయండి. ఈ విధంగా ఈ విధంగా డ్రా చేయండి. నేనైతే ఇప్పుడు కట్ చేయట్లేదండి, స్టిచ్చింగ్ చేసినప్పుడే కటింగ్ చేస్తాను. మీరు కూడా స్టిచ్చింగ్ చేసినప్పుడే మీరు కటింగ్ అనేది చేసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ఇప్పుడు ఇదిగోండి క్రాస్ బెల్ట్ కొలుస్తున్నాను. క్రాస్ బెల్ట్ వచ్చేసి నేను కాజాలు పట్టి ఫోల్డ్ చేసేసి కొలిచానండి. తొమ్మిది ఇంచులు వచ్చింది నాకు. ఆది బ్లౌజ్కి ఎంత ఉందో అంత క్రాస్ బెల్ట్ తొమ్మిది ఇంచులు. కింద మాత్రం హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా మార్క్ చేయండి క్రాస్ బెల్ట్ కింద ఫోల్డింగ్ కోసం. ఆ లైన్ పై వైపు నుంచి అటు మూడు ఇంచులు ఇటు మూడు ఇంచులు మార్క్ చేసి మధ్యలో మాత్రం రెండు పావు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇది దాదాపుగా అందరికీ సరిపోతుందండి. మరీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం సైజులు తగ్గించుకోవాలి క్రాస్ బెల్ట్. ఇప్పుడు మరలా ఇంకొక పీస్ అనేది తీస్తున్నాను క్రాస్ బెల్ట్. ఇది డబల్ ఉందండి కోరా వచ్చేసిన భాగం. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ తీసుకుని నడుం భాగం ఎంత ఉందో చెక్ చేసుకుని దానికి నడుం పట్టి అనేది తీస్తున్నాను. నాకు టూ పార్ట్స్ వస్తాయండి సపరేట్గా, నేను కలిపి జాయింట్ చేస్తాను. అందుకోసం ఖర్చు కోసం ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఒకటిన్నర ఇంచులు ఉండేలాగా నేను ఇలా మార్కింగ్ చేసుకుని కట్ చేసుకున్నాను. ఇది నడుం పట్టి జాయింట్ చేయడానికండి, రెండు జాయింట్ చేస్తాము. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ చూడండి, హ్యాండ్స్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా వర్క్ వచ్చినప్పుడు ముందుగా హ్యాండ్స్ అనేది తీసేసుకోవాలి. ఇది వచ్చేసి ఇలా కట్ చేస్తానండి. చాలామంది డబల్ ఫోల్డ్ ఇంకొక ఫోల్డింగ్ కూడా వేసి కట్ చేస్తారు, మీకు అలా కూడా చూపిస్తానండి. ఇలా ఉంది కదా, ఇలా కూడా ఫోల్డ్ చేసేసి ఈ హ్యాండ్ని కూడా ఇలా ఫోల్డ్ చేసి కట్ చేస్తారు. అలా కూడా కట్ చేసుకోవచ్చండి. వర్క్ ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను ఇలానే కట్ చేస్తాను. చూడండి, అటు ఇటు కూడా చిన్న పీస్ అనేది పడుతుంది మనకి. క్లాత్ అనేది సరిపోవట్లేదు కదా, అటు చిన్నగా ఇటు చిన్నగా అనేది జాయింట్ అనేది పడుతుంది.
ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా కట్ చేసుకోండి. మీరు ఏం కట్ చేసినా కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసినప్పుడు లైనింగ్ కన్నా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫ్లవర్ డిజైన్ వచ్చింది. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలంటే అటువైపు వేసామనుకోండి బ్యాక్ పార్ట్ ఫ్లవర్ డిజైన్ అనేది కిందకు వచ్చేస్తుంది, అంటే రివర్స్లో వచ్చేస్తుంది. సో నేను ఇటువైపు వేస్తున్నాను, ఫ్లవర్ డిజైన్ అది కరెక్ట్గా నిలబడి ఉంటుందండి. డిజైన్ ఏమన్నా వర్క్ డిజైన్ లాంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోవాలండి ప్రతి టైలర్ కూడా. మనకి డిజైన్ అనేది రాంగ్గా వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. చూడండి, ఇలా క్రాస్గా ఇలా వేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకుని కట్ చేసుకోవాలి. మీకు స్టిచ్చింగ్ వీడియో కావాలంటే ఈ బ్లౌజ్ అనే కదండి, వేరే ఏ బ్లౌజ్ అయినా సరే లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో స్పీడ్గా ఎలా కుట్టాలి, తక్కువ టైంలో ఎలా స్టిచ్ చేయాలనేది కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మీకు అవసరం అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. క్రాస్ బెల్ట్ అనేది ఈ చివర మార్క్ చేసుకోవాలండి. ఇక్కడ కూడా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఏదైనా సరే మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఇలా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో అనేది నేను తీయలేదండి, ఇది చాలా అర్జెంట్ బ్లౌజు, వెంటనే స్టిచ్ చేసి ఇవ్వాల్సి వచ్చింది. సో నేను ఈ వీడియో అయితే స్టిచ్చింగ్ తీయలేదు. మీకు కటింగ్ అనేది వివరంగా చూపించాను కదా. మీకు స్టిచ్చింగ్లో కూడా ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఇంకా క్లియర్గా క్లారిటీగా స్టిచ్చింగ్ అనేది స్టెప్ బై స్టెప్ మీకు చెప్పాలి అంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కొత్త వారి కోసం పూర్తి వివరాలతో నేను స్టిచ్చింగ్ వీడియో ఒకటి చేస్తాను. చూసారు కదా, చాలా ఈజీగా కటింగ్ అనేది అయిపోయింది. మా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.
Video నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.